అందుబాటులో ఉంటుందని రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. అందులో భాగంగానే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు.
మరిపూడి మండలంలోని చిలుకూరు గ్రామంలో రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి స్వామి మాట్లాడుతూ పేదలకు సేవ చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఆయన అన్నారు. అంతేకాకుండా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెద్ద మొత్తంలో సామాజిక భద్రతా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా జూన్లో తల్లికి వందనం ఇంట్లో ఎంతో మంది విద్యార్థులు ఉన్నా అందరికీ ఇవ్వడం జరుగుతుందని మంత్రి తెలియజేశారు. ప్రజా సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ ధ్యేయమని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మేము పరితపిస్తూ ఉన్నాం. ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా ఉన్నాం ప్రకారం చెప్పాం. పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా డబ్బులు ఇస్తుంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తాయి, టీవీలో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. ఆడబిడ్డలు కూడా చెప్తున్నాం, రేపు 15వ తారీఖు ఆగస్టు 15 నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసినప్పుడు కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తా సంక్షేమాన్ని చేస్తున్నాం. మొన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, మీరు అప్పులు చేశారంటున్నాడు. నువ్వు చేసిన నేను కొద్దిగా చేశాను అంటున్నాడు. నువ్వు చేసినటువంటి డబ్బుకే నీ వడ్డీ ఎంత అవుతుంది, నీ అప్పు తీరుస్తా ఉన్నాం, వాటి చేయడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి చేసి పెట్టావు నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసావు నువ్వు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకుడు, పరిపాలనా దక్షుడు, అనుభవజ్ఞుడు చెప్పిన మాట ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తాం. ఈరోజు ఒంగోలులో కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అర్థం కావట్లా. రేపు 4వ తారీఖు ఏదో వెన్నుపోటు దినం అంటున్నారు. ఎవరు వెన్నుపోటు పడిచారు? ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఓడించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చిన తారీఖు అది. ఆ తారీఖుని మీరు విద్రోహ దినమో వెన్నుపోటు దినం అని మాట్లాడుతున్నారు. అంటే జనాలు మీరు చేసిన తప్పులు మేము మిమ్మల్ని కాపాడాలా? గెలిపించి కుర్చీలో కూర్చోబెట్టిన జనం మీద మీరు తిరగబడతారా? శాశ్వతంగా కనుమరుగైపోతారని చెప్పడానికి మీరు చేసేటువంటి పనులే మిమ్మల్ని సమాధి కడతాయి. మీకు మాట్లాడే అర్హత లేదు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. మొన్న అక్కడికి పొదిలో వస్తున్నాడు, ఏడు ఎందుకు రాలా? వర్షం అన్నాడు, వర్షం ఉందాయా? రైతులు రెచ్చగొట్టే పనిగా పెట్టుకున్నారు. నువ్వు తెలుగుదేశం టైంలోనే పొగాకు రైతులను ఆదుకున్నాం మేము. ఏది ఆ రోజు మనం కోల్ సొసైటీ ద్వారా కొనిపించడం కావచ్చు, క్వింటాకి 2000 రూపాయలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదనం భారం చేసుకుని కొనుగోలు చేయడం కావచ్చు. నువ్వు వచ్చావు, లో గ్రేడ్ కొన్నావు, వ్యాపారం చేసావు మార్కెట్ ద్వారా, కానీ తర్వాత రైతుల దగ్గర తక్కువ రేటు కొని రైతులు మరీ దగా చేసావు నువ్వు. నీకు మాట్లాడే అర్హత లేదు, పరిపాలన చేత కాదు, దోపిడీ. నీతో పాటు కూలి వాళ్ళందరూ కూడా బాగా కోర్టులు తీర్పులు వేసిన ఒక్కొక్కళ్ళు జైళ్ళు. ఇంక నీ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు. మీరు కూడా రెచ్చిపోవద్దండి. మీరు మేము ప్రజలు.